మాజీ సర్పంచ్ రామగిరి లావణ్య ఆధ్వర్యంలో శనివారం స్వర్గీయ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ శ్రీ దుద్దిళ్ల శ్రీపాదరావు ఎనభై ఏడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముస్త్యాల గ్రామంలోని శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. ముస్త్యాల గ్రామ గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు ఉపాధి హామీ కూలీల మధ్య కేక్ కటింగ్ చేసి అనంతరం ఉపాధి హామీ కూలీలకు అరటి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తాజా మాజీ సర్పంచ్ రామగిరి లావణ్య మాట్లాడుతూ శ్రీపాదరావు ఆశయాలను ఆచరణలో నడిపిస్తున్న దుద్దిళ్ల శ్రీపాదరావు తనయుడు దుద్దిళ్ల శ్రీధర్ బాబు మన మంథని నియోజకవర్గం నుండి మంథని ఎమ్మెల్యేగా గెలుపొంది మంథనిని రాష్ట్రంలోని అగ్రగామిగా తీసుకురావటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఉప సర్పంచ్ ఉప సర్పంచ్ వేణుగోపాల్ ఉప సర్పంచ్ వేణుగోపాలరావు, గ్రామ సీనియర్ కాంగ్రెస్ నాయకులు జక్కుల యాదగిరి, సదానందం, శివ, శ్రవణ్ కుమార్, శ్రీను, కిరణ్, రాకేష్, సర్వేష్ శంకర్, సమ్మయ్య, కిరణ్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.